యోహాను సువార్త పదవ అధ్యాయం గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకునివాడునై ఉన్నాడు ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును గొర్రెలు అతని స్వరము వినును అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును మరియు అతడు తన సొంత గొర్రెలనన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అవి అతనిని వెంబడించును అన్యుల స్వరము అవి ఎరుగవు గనుక అన్నిని ఎంత మాత్రమును వెంబడింపక వాని యుద్ధ నుండి పారిపోవునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో అనెను ఏ సాదృశ్యము ఏసు వారితో చెప్పాను గాని ఆయన తమతో చెప్పిన సంగతులెట్టివో వారు గ్రహించుకొనలేదు కాబట్టి ఏసు మరల వారితో ఇట్లా నేను గొర్రెలు పోవు ద్వారమును నేనే నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారునై ఉన్నారు గొర్రెలు వాటి స్వరము వినలేదు నేనే ద్వారమును నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయుచూ నుండును దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను గొర్రెలకు మంచి కాపరిని మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చిట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గొర్చి లక్ష్యం చేయక పారిపోవును నేను గొర్రెల మంచి కాపరిని తండ్రి నన్ను ఏలాగున ఎరుగునో నేను తండ్రిని ఏలాగు ఎరుగుదును అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును నా గొర్రెలు నన్ను ఎరుగును మరియు గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచున్నాను ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలను నాకు కలవు వాటిని కూడా నేను తోడుకొని రావలను అవి నా స్వరము వినును అప్పుడు మంద ఒక్కటి గొర్రెల కాపరి ఒక్కడును అగును నేను దాని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు ఎవడునూ నా ప్రాణము తీసుకొనలేడు నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను దాని పెట్టుటకు నాకు అధికారం కలదు దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారం కలదు నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితునెను ఈ మాటలను బట్టి యూదులలో మరలా భేదం పుట్టెను వారిలో అనేకులు వాడు దయ్యం పట్టినవాడు వాడు వెర్రివాడు వాని మాటలు ఎందుకు వినుచున్నారనిరి మరికొందరు ఇవి దయ్యం పట్టిన వాని మాటలు కావు దయ్యం గ్రుడ్డివారి కన్నులు తెరవగలదా అనిరి ఆలయ ప్రతిష్ఠిత పండుగ ఎరుషలేములో జరుగుచుండెను అది శీతాకాలము అప్పుడు ఏసు దేవాలయంలో సొలమోను మంటపమున తిరుగుచుండగా యూదులు ఆయన చుట్టూ పోగై ఎంతకాలం మమ్మను సందేహపెట్టుదువు నీవు క్రీస్తువైతే మాతో స్పష్టముగా చెప్పుమనిరి అందుకు యేసు మీతో చెప్పి తిన మీరు నమ్మరు నేను నా తండ్రి నామందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్షమించుచున్నవి అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు గనుక మీరు నమ్మరు నా గొర్రెలు నా స్వరము వినును నేను వాటిని ఎరుగుదును అవి నన్ను వెంబడించును నేను వాటికి నిత్య జీవం నెచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పాను యూదులు ఆయనను కొట్టవలనని మరలా రాళ్ళు చేత పట్టుకొనగా యేసు తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను రాళ్ళతో కొట్టుదురని వారిని అడిగాను అందుకు యూదులు నీవు మనుషుడవై ఉండి దేవుడనని చెప్పుకొని గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి అందుకు యేసు మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రములో రాయబడి ఉండలేదా లేఖనము నిరర్ధకము కానేరదు కదా దేవుని వాక్యం ఎవరికి వచ్చనో వారే దైవములని చెప్పిన ఎడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ట చేసి ఈ లోకములోనికి పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదురా నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి చేసిన యెడల నన్ను నమ్మకున్నను తండ్రి నాయందును నేను తండ్రియందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పాను వారు మరలా ఆయనను పట్టుకుని జూచిరు కానీ ఆయన వారి చేతిలో నుండి తప్పించుకొని పోయాను యోధాను అద్దరిని యోహాను మొదట బాప్తిష్మ మెచ్చుచుండిన స్థలమునకు ఆయన తిరిగి వెళ్ళి అక్కడ నుండెను అనేకులు ఆయన యుద్ధకు వచ్చి యోహాను ఏ సూచక క్రియను చేయలేదు కానీ ఈయనను గూర్చి యోహాను చెప్పిన సంగతులన్నీ సత్యమైన వల్లరి అక్కడ అనేకులు ఆయన ఎందు విశ్వాసం